నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. టీడీపీ ప్రోగ్రాంలో భాగంగా ముత్యాల చెరువు పంచాయతీ గ్రౌండ్ రిపోర్ట్ లో భాగంగా టీడీపీ లీడర్ అయినటువంటి రాజశేఖర్ తో మా leader media ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. మరి ఈరోజు మనం ముత్యాల చెరువు గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే మనం ఉన్నాం. మరి మన దగ్గర టీడీపీ లీడర్లు అయినటువంటి రాజశేఖర్, మరి
ఎంగిసిటీ జయచంద్ర ఎంగిసిటీ జయచంద్ర నరసింహులు జయచంద్ర నరసింహులు
ఎంగిసిటీ జై జయచంద్ర, మరి నరసింహులు, చాలామంది వాళ్ళు టీడీపీ లీడర్స్ మన దగ్గర అయితే ఉన్నారు ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద వాళ్ళనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే, చెప్పండి, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది మీ పంచాయతీ పరిధిలో?
జరిగింది ఏమంటే ఒకే ఒక నియోజకవర్గానికి మాత్రం జరిగింది. ఒక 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 కులాన్ని బట్టి డివైడ్ చేయకోకుండా వాళ్ళకి వాళ్ళే డెవలప్ చేసుకోవడం జరిగింది. ఎటువంటి ఇంకా బీదలకు అగ్ర అగ్రవర్ణాలకు తప్ప ఈ దిగజారినటువంటి వెనుకబడిన కులాలకైతే ఎటువంటి అభివృద్ధి జరగలేదు.
ఓకే.
ఓన్లీ ఈ పెన్షన్ల గురించి కూడా స్కామ్లు జరగడము, ఒక ఇంట్లోనే ఇద్దరు ముగ్గురికి ఇవ్వడము, వాళ్ళకి లేనటువంటి ఏమిది
రేషన్ కార్డు ఎవరైనా కూడా అంటే భార్య భర్తలు
రేషన్ కార్డులు ఎవరెవరు సపరేట్ సపరేట్ చేయడము, వాళ్ళకి ఇవ్వడము, డూప్లికేట్ సర్టిఫికేట్ పెట్టడము, వాళ్ళందరికీ పంచడము.
ఓకే.
చాలా వరకు స్కామ్లు జరిగినాయి. ఇది ఒక జల జలయజ్ఞం పెట్టినాడు. జలయజ్ఞం కూడా ఒకే ఒక కులానికి తప్ప ఇంక వేరే కులాలకి అందించడం జరగలేదు.
ఓకే.
ఎటువంటి
అంటే ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి? ఒకవేళ ఫస్ట్గా మీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే ఇక్కడ నుంచి ఎలాంటి సమస్య మీద మీరు మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు?
మాకు ప్రజెంట్ ఇక్కడ ఏమంటే పనులు ఏమీ లేవు. ఉంటేనే వ్యవసాయం చేయాలా, దాని నుంచి పశువుల నుంచి పాలు తీసుకోవాలా, పక్కన ఉన్న కదిరి నుంచి కదిరిలో అమ్ముకోవాలా, బతకాలా. అంతకుమించి జీవనాధారం ఏదీ లేదు.
ఓకే.
దానికోసం మా చెరువుకు నీళ్ళు రావడం జరిగితే ప్రజలకు అంత ఎంతో మేలు జరగడం జరుగుతుంది. మాకు ప్రధాన సమస్య అయినా నీళ్ళు రావడం. చెరువుకి నీళ్ళు వస్తే వ్యవసాయ పరంగా అభివృద్ధి చెందుతారు.
ఓకే.
ఈ పశువులు అనేది చాలా వరకు గడ్డి లేదు. దానికి అది ఉండడం వల్ల గడ్డి కానీ వచ్చింది కల్పించిందని పాల రైతులకు కానీ వీళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. ఏమన్నా వాళ్ళు అంతో ఎంతో లాభం పొందుతారు. మా మా కదిరి కందికుంట వెంకటప్రసాద్ గారు తెలియజేయడం నెక్స్ట్ మాకు వ్యవసాయపరంగా కొంచెము పాల వ్యాపారులు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా సాయం చేస్తే వాళ్ళకి కొంచెము బాగుపడుతుంది.
ఓకే, ఇదే సమస్య.
ఇదే సమస్య మెయిన్ అంటే.
ఓకే. ఓకే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఒక రకంగా వైసీపీ పార్టీ పతనం అవడానికి వాలంటీర్ వ్యవస్థ కూడా ఒక ప్రధానమైన కారణం. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. మరి వాలంటీర్ వ్యవస్థ గ్రామ స్థాయిలో మీరు వాలంటీర్ పనితనం చూసింటారు కాబట్టి వాలంటీర్ వ్యవస్థ అవసరం అంటారా?
అవును, వాలంటీర్ వ్యవస్థ అయితే అవసరం లేదు మాకు తెలిసిన వరకు. ఎందుకు ఒక వ్యవస్థ ఎట్లా అంటే అయినా లోకల్లో ఇవ్వడం వల్ల ఆ వ్యక్తి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి మాత్రమే లాభం చేస్తున్నాడు, మిగతా వాళ్ళ మీద కక్ష కట్టుకోవడము, సమన్వయం చేయలేకపోతున్నాడు. వాలంటీర్ వ్యవస్థ అయితే రద్దు చేస్తే మాకు మంచిది.
ఓకే, మీ వ్యక్తిగతంగా.
వ్యక్తిగతంగా కాదు, చాలా వరకు నాయకులు వ్యక్తిగతంగా చెప్తాను ఇది.
రైట్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి.
హ్మ్.
పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు.
హ్మ్. ఓకే.
ఇవి ఈ ఐదేళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకుందా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన ఈ సూపర్ సిక్స్ కానీ పోలవరం కానీ ఖచ్చితంగా నెరవేర్చే ఆయన మళ్ళీ ఎలక్షన్ పోటీ చేస్తారని నా నమ్మకం.
ఓకే. జనసేన అధినేత రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా ఏం మాట్లాడతారు?
హ్మ్. మా ఫుల్ సపోర్టు. మాకి ప్రజల ప్రకారంగా ప్రజలకి గ్రామాల్లో అభివృద్ధి చేయాలని ఆయనకి ఉద్దేశం ఉంది కాబట్టి మాకు ఫుల్ సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది పవన్ కళ్యాణ్ గారు కూడా.
ఓకే. ఇప్పుడు ఆయన ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు పంచాయతీలకి నిధులు కేటాయించడం జరిగింది.
హ్మ్.
మైనర్ పంచాయతీలకి టెన్ థౌజండ్, మేజర్ పంచాయతీలకి ట్వంటీ ఫైవ్ థౌజండ్.
అవును.
దీన్ని ఎలా చూసుకోవచ్చు?
హ్మ్. ఇది చాలా వరకు అయితే చాలా గ్రామాల్లో పరిస్థితి బాగాలేదు పిల్లలకి. ఆయన పెట్టిన పథకము సూపర్ అని నాకు భావిస్తున్నాను.
ఓకే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీ గ్రామ ప్రజలు టీడీపీ కార్యకర్తలుగా, టీడీపీ లీడర్లుగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీ ఎమ్మెల్యే గెలిచారు. మరి ఇప్పుడు మీ ఐదేళ్ల పాలనలో ప్రతి పని చేసుకుంటాం, మీకు కూడా సేఫ్ అనేది ధైర్యం కానీ భరోసా కానీ మీకు మీ ఎమ్మెల్యే గారు ఇచ్చారా?
కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ వరకు అన్న అయితే మాకు ధైర్యం ఇస్తాడు, మాకు అండగా నిలుస్తాడు, చేయి పట్టుకొని వెంట నడిపిస్తాడు మా అన్న. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఆ వరకు.
రైట్. ఓకే, మరి ఇది ఈ గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మరి టీడీపీ లీడర్ అయినటువంటి రాజశేఖర్ గారితో మన గ్రౌండ్ రిపోర్టింగ్. కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓ టు.